జగన్ను విమర్శించే నైతిక హక్కు అవంతి శ్రీనివాస్కు లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు ఆల్ఫా కృష్ణ మండిపాటు. వ్యక్తిగత స్వార్థ ప్రయోజనాల కోసం పార్టీలు మార్చే అవంతి శ్రీనివాస్ నిబద్ధత, నీతి, నిజాయితీ, విశ్వాసం లేని అవంతి శ్రీనివాస్.
నిబద్ధత, నీతి, నిజాయితీ, విశ్వాసం లేని అవంతి శ్రీనివాస్ వ్యక్తిగత స్వార్థ ప్రయోజనాల కోసం పార్టీ మార్చే అలవాటు ఉందని, ఇప్పటికే నాలుగు పార్టీలు మార్చారని, అటువంటి వ్యక్తి వైకాపా అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్పై విమర్శలు గుప్పించడం దెయ్యాలు వేదాలు వల్లించినట్లు ఉందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు ఆల్ఫా కృష్ణ తీవ్రంగా విమర్శించారు. డాబా గార్డెన్స్ విజయ ప్రెస్ క్లబ్లో శనివారం ఆయన నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, అవంతి శ్రీనివాస్ రాజీనామా సమయంలో కొన్ని అభ్యంతరకరమైన మాటలు మాట్లాడారని, జగన్ మీద వైసీపీ మీద ఆరోపణలు చేశారని దీన్ని ఖండిస్తున్నామన్నారు. జగన్ హయాంలో శాసనసభ్యుడిగా, మంత్రిగా పనిచేసిన అవంతి శ్రీనివాస్ ప్రస్తుతం పార్టీ కష్ట పరిస్థితుల్లో ఉండగా పార్టీని విడిచిపెట్టి నోటికి వచ్చిన మాట్లాడుతూ నమ్మక ద్రోహానికి పాల్పడ్డారని అన్నారు. చరిత్రహీనుడు అని అభివర్ణించారు. అవంతి కుమార్తె డిప్యూటీ మేయర్, కుమారుడికి నామినేటెడ్ పోస్టుల కోసం జగన్ కాళ్ల మీద పడలేదా అని ప్రశ్నించారు. వైసీపీ మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యాక్టరీ అని వైసీపీ విశాఖ జిల్లా అధ్యక్షుడు అమర్నాథ్ ఇప్పటికే ప్రకటించారని గుర్తు చేశారు. భీమిలిలో చేసిన అభివృద్ధి మీద చర్చకు సిద్ధమా అని ఆయన అవంతి శ్రీనివాస్కి సవాలు విసిరారు.
దానికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం మాకుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా. అవంతి శ్రీనివాసరావు గారు వారు మాట్లాడినటువంటి మాటలు అన్ని పేపర్లలో ప్రముఖంగా వచ్చిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లిలోనే కూర్చొని ఆదేశాలు ఇస్తే పాటించాలా, సమయం ఇవ్వాలి ఇప్పుడున్న ప్రభుత్వానికి, లేదు ఆర్థికంగా మానసికంగా భీమిలి నియోజకవర్గ ప్రజా కార్యకర్తలు నాయకులు నష్టపోయారు, ఇబ్బందులు పడ్డారు, కనీసం వాళ్ళ పట్టించుకున్నటువంటి దాఖలు లేదు, బ్రిటిష్ తరహా పరిపాలన సాగించారు. అంతేకాకుండా వారు మాట్లాడుతూ ఇంకో పెద్ద మాట కూడా అన్నారు, ఆయనలో మార్పు రాలేదు, మార్పు వస్తుందనే నమ్మకం కూడా నాకు లేదు అన్నారు. నేను ఇవాళ అవంతి గారిని వేదిక మీద నుండి అడగదలుచుకున్నా, అయ్యా అవంతి గారు, మీరు రెండు వేల తొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు రాజకీయ రంగాల్లో ఉన్నారు. మీ రాజకీయం ఏంటో, మీరు చేసిన సేవలు ఏంటో విశాఖ జిల్లా ప్రజలకు తెలుసు. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి వెళ్ళడం, ధన బలంతో, డబ్బు బలంతో, నోట్ల కట్టలతో రాజకీయం చేయడం తప్ప మీకు ప్రజల మీద ఎప్పుడు కూడా ప్రేమ, అభిమానం లేదు అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ మిమ్మల్ని అడుగుతున్నాను నేను, ఈరోజు మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను నేను. మిమ్మల్ని గెలిపించినటువంటి భీమిలి ప్రజలకు రెండు వేల తొమ్మిదిలో కానీ, రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు కానీ, లేదు మిమ్మల్ని పార్లమెంటు పంపించినటువంటి అనకాపల్లి ప్రజలకు కానీ ఏ రోజైనా ఏదైనా ప్రభుత్వ కార్యక్రమాలు తప్ప వ్యక్తిగతంగా ఎప్పుడైనా మీరు ఎలాంటి సాయం కానీ చారిటీ కానీ పది రూపాయలు పంచిపెట్టినటువంటి చరిత్ర మీకుందా అవంతి గారు అని చెప్పి మిమ్మల్ని అడుగుతా ఉన్నా. మంత్రాంగం, యంత్రాంగం, తంత్రాంగం ఒక మఠం నుండి జరగాలి, నేనే రాజు నేనే మంత్రి అనే పద్ధతితో పార్టీలు మారుస్తూ, మార్చుకోవయ్యా తప్పులేదు, నువ్వు నచ్చిన పార్టీలోకి వెళ్ళు, కానీ వెళ్లే ముందు ఆ పార్టీ ద్వారా సంక్రమించినటువంటి మంత్రి పదవి అనుభవించు. ఐదు సంవత్సరాలు శాసనసభ్యుడిగా ఉన్నావు, రెండున్నర సంవత్సరాలు మంత్రిగా ఉన్నావు. ఏం చేశావు, ఏం పీకావు విశాఖ జిల్లాకు అని అడుగుతున్నా. నువ్వు చేసింది సున్నా. నీ ఆస్తులు పెంచుకున్నావు, భీమిలి నియోజకవర్గానికి నువ్వు చేసింది సున్నా. వ్యక్తిగత ప్రయోజనాలు తప్ప నీకు పార్టీ ప్రయోజనాలు కానీ ప్రజా ప్రయోజనాలు కానీ కనీసం పట్టించుకున్న పాపాన పోయిందా నీకు అవంతి గారని చెప్పేసి వాళ్ళ ప్రశ్నిస్తా ఉన్నా. మరొక మాట అంటారు వారు, తాడేపల్లి నుండి ఆదేశాలు ఇస్తే పాటించాలా అని. ఏ మీ ఇంటికి వచ్చి వాళ్ళ సీతమ్మ దారా ఏ ఇంటికి రావాలి? హైదరాబాద్ రావాలా? సీతమ్మ గారు రావాలా? నువ్వు పుట్టిన ఊరు ఏలూరు పరిసర ప్రాంతంలోకి రావాలా?
పొట్ట చేత పట్టుకొని భీమిలి ప్రాంతానికి వచ్చి విద్యా సంస్థ నెలకొల్పి నీ అక్రమం ఏంటో నీ సక్రమం ఏంటో అన్నీ మాకు తెలుసు. నీ ఆస్తులు కాపాడుకోవడానికి నీ స్వప్రయోజనాల కోసం పార్టీని అడ్డు పెట్టుకొని రాజకీయం చేస్తున్నావు, చేసుకో. కానీ పార్టీని వాడుకొని వదిలేసి వెళ్తూ వెళ్తూ మీరు మాట్లాడినటువంటి మాటలు ప్రజాస్వామ్య పద్ధతిలో లేవు. మీరు ఇప్పటికైనా మీ మాటలు వెనక్కి తీసుకోవాలి అవంతి గారు అని చెప్పేసి ఈ వేదిక ద్వారా మిమ్మల్ని కోరుకుంటున్నా. రెండు చర్చిద్దాం. రెండున్నర సంవత్సరాలు గౌరవ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి ఏంటి? బ్రిటిష్ అట, బ్రిటిష్. అబ్బో, ఈయన చెప్తాడు కబుర్లు, సోది కబుర్లు, సొల్లు కబుర్లు. నమస్కారం పెడితే ప్రతి నమస్కారం పెట్టని దిక్కుమాలిన సంస్కారం అయ్యా అవంతిని. ఎస్, ఇంకొకసారి మీ నోటి నుండి తప్పు మాట మాట్లాడితే బాగోదని చెప్పి కూడా ఈ సందర్భంగా అవంతి గారిని హెచ్చరిస్తా ఉన్నా. ఏ మీ రాజకీయాలంటే ప్రజలన్నా నియోజక రెండు లక్షల ఎనభై వేల మంది ఓటర్లు ఉన్నటువంటి అతి పెద్ద నియోజకవర్గం, భారతదేశంలోనే మొట్టమొదటి మున్సిపాలిటీ భీమిలి, భీమిలి పట్నం చరిత్ర ఉన్నటువంటి ప్రాంతం నుండి ఒక చరిత్ర హీరుని అయినా భరించావు ఎన్నుకున్నటువంటి పరిస్థితి. భీమిలి నియోజకవర్గ ప్రజలకు సారీ చెప్పు. వ్యక్తి ప్రయోజనాలట, కార్యకర్తలు ఇబ్బంది పడ్డారట. నువ్వు ఖర్చు పెట్టావు ఎప్పుడన్నా పది రూపాయలు నీ ముఖానికి? దోచుకో, దాచుకో. నీ కూతురికి డిప్యూటీ మేయర్ కావాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి కాళ్ళ మీద నువ్వు పడలేదా? నీ కొడుకు నామినేటెడ్ పోస్టు కావాలని నువ్వు సీఎం గారు అప్పుడు మాజీ మా మా నాయకుడు గారు కాళ్ళు పట్టుకోలేదా? నిన్ను నియోజకవర్గంలో గెలిపించి మంత్రి పదవి చేసిన భీమిలి నియోజకవర్గ ప్రాంతానికి చెందిన ఏ నాయకుడినైనా, ఏ కార్యకర్తనైనా, ఎవరినైనా నువ్వు పైకి తీసుకొచ్చావా? ఒక నామినేటెడ్ పోస్ట్ ఇప్పించగలిగావా మంత్రిగా? సిగ్గుండాలయ్యా అవంతి, సిగ్గు, సిగ్గుండాలి మాట్లాడడానికి. నీకు ఆర్థికంగా సాయం చేసింది విశాఖ జిల్లా. ఏదో మన నేనేదో తిరుగులేదు, మాట్లాడితే మూసేస్తావు, అడిగితే అణిచివేస్తావు.
అనే పద్ధతి నువ్వు మార్చుకో, వెళ్ళిపో. నిన్న మా జిల్లా అధ్యక్షుల వారు చెప్పారు, Y S R Congress party manufacturing factory, Y S R Congress party ఆత్మాభిమానానికి అభిమానానికి అభిమానంతో పుట్టిన పార్టీ. విశ్వాసానికి అవిశ్వాసానికి, నమ్మకానికి అపనమ్మకానికి ఇచ్చిన మాట కోసం ప్రారంభించినటువంటి పార్టీ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. గుండాకు ఒక జెండా ఇచ్చి జెండానే గుండాగా మార్చి కొంతమంది కిరాయి గుండాలనేటువంటి రాజకీయ నాయకులు దిక్కుమాలిన రాజకీయాలు భీమిలి ప్రాంతంలో చేస్తుంటే కడుపు మండి ఇవాళ మాట్లాడాల్సి వస్తుందని చెప్పి కూడా తెలియజేస్తావు. శ్రీనివాసరావు గారు, మీరా ప్రజా సమస్యలు కూడా పట్టించుకున్నావా? రెండున్నర సంవత్సరాలు మంత్రిగా ఉండి, రెండున్నర సంవత్సరాలు శాసనసభ్యుడిగా ఉండి, గతంలో రెండు వేల తొమ్మిది నుండి రెండు వేల పద్నాలుగు వరకు శాసనసభ్యుడిగా ఉండి భీమిలి ప్రాంతానికి నువ్వు చేసిన అభివృద్ధి ఏంటో నీతో చర్చించడానికి నేను సిద్ధంగా ఉన్నా. మా పార్టీ అధిష్టానం ఆదేశిస్తే మీరు సిద్ధమా? మీరు సిద్ధమా నాతో? మీతో యుద్ధం చేయడానికి నేను సిద్ధం. అవంతి, నువ్వు సిద్ధమైతే చెప్పు, యుద్ధానికి నేను సిద్ధం. నువ్వు సిద్ధమా అవంతి? నేను యుద్ధానికి సిద్ధం. మీరు అనుకోవచ్చు ఆల్ఫా కృష్ణ ఏంటి, నాడు వాడి స్థాయి ఏంటి, నా స్థాయి ఏంటి, నాతో మాట్లాడటం ఏంటి అని. ఇదే వేదిక మీద నుండి జగన్మోహన్ రెడ్డి గారు ఏరు కోరి మిమ్మల్ని టూరిజం శాఖ మంత్రిగా ఇక్కడ పెడితే టూరిజం ప్రాంతమైనటువంటి విశాఖ జిల్లాని కనీసం కనీసం ఏ రోజైనా నువ్వు పట్టించుకున్న పాపాన ఉందా అవంతి గారు అని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నా. టూరిజం మంత్రిగా నువ్వు చేసిన సేవ ఏంటి? నీకు రాజకీయంగా జన్మనిచ్చింది విశాఖ, ఆర్థికంగా నీకు చేకూర్చింది విశాఖ, ప్రత్యేకించి భీమిలి ప్రాంతం. భీమిలికి ఏం చేసావు? నీ వ్యక్తిగత ప్రయోజనాలు, క్యాడర్ని పట్టించుకోవు, ఓట్లేసిన వాళ్ళని పట్టించుకోవు, నాయకుల్ని పట్టించుకోవు.
మాట తీరు బాగోదు, రిసీవింగ్ బాగోదు. చిట్టపట్ట చిట్టపట్టలాడుతూ నువ్వేదో పెద్ద మొగోల్లాగా మొనగాల్లాగా నేనే పెద్ద రాజు అన్నట్టు ఫీల్ అవుతున్నావు. నీ ఇంట్లో అవ్వు పర్వాలే, నీ కాలేజీలో అవ్వు పర్వాలేదు. ప్రజాస్వామ్యంలో ప్రజల మధ్యలో ఉన్నప్పుడు నీ ఇష్టానుసారంగా నువ్వు మాట్లాడి వెళ్ళిపోతానంటే కుదరదని చెప్పి హెచ్చరిస్తున్నావు అవంతి గారు. ఏం మాట్లాడారు మీరు? ఏం మాట్లాడారు మాకు తెలియని గురించి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన మరుక్షణమే మీరు మూటా ముళ్ళ సర్దుకొని దుకాణం రెడీలో ఉన్నామన్న సంగతి మాకు తెలియదా? మళ్ళీ పెద్ద మనిషి ఇంకో మాట అంటాడు, నేను ప్రజాసేవ చేయడానికి కొన్ని రోజులు విశ్రాంతి తీసుకున్నాను. ఏం ప్రజాసేవ అయ్యా? ఒకటి చూపించు, నువ్వు చేసిన ప్రజాసేవ ఒక్కటి చూపించు. ఛాలెంజ్ చేస్తున్నా ఈ వేదిక మీద నుండి. రాజీనామా చేస్తున్నాను, రాజకీయాల్లోకి ఇంకా రాను, రాజకీయ సన్యాసం తీసుకుంటాను, ఏ హిమాలయాలకు కేదారినాథ్ బద్రీనాథ్ వెళ్తాను, సర్వసంగ పరిత్యాగినని చెప్పి అక్కడ ఒక ఆశ్రమం పెట్టుకుంటా, అవంతి ఆశ్రమం అని చెప్పి మీరంటే సమంజసంగా ఉండేది. విశ్రాంతి తీసుకొని మళ్ళీ ప్రజల్లోకి వచ్చి మళ్ళీ ప్రజాసేవ చేస్తారట తనకు నచ్చిన పార్టీతో. అబ్బా అబ్బా చాలా బాగుంది అవంతి గారు, చాలా బాగుంది. ఇప్పటికి మూడు సార్లు చేసావు ప్రజల్ని మోసం. పార్టీల్ని పార్టీలకు కూడా అప్పీల్ చేస్తున్నా, ఇలాంటి ఊసరవెల్లి రాజకీయ రాజకీయాలు చేసేటువంటి వ్యక్తుల్ని చేర్చుకోకండి అని చెప్పేసి. అవకాశవాద రాజకీయాలు అవంతి గారికి అలవాటు. అరగంటలు గంటలు అరగంటలు గంటలు నువ్వు ఎన్ని తప్పులు చేసినా నిన్ను గుండెల్లో పెట్టుకొని కాపాడాడు జగన్మోహన్ రెడ్డి గారు, కాపాడింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. నీ వ్యక్తిగత జీవితాన్ని కూడా బజారు తీసుకొచ్చి మిమ్మల్ని అబాస్పాలు చేసినటువంటి వాళ్లతో ఇవాళ నువ్వు సంప్రదింపులు జరిపి వెళుతున్నావనే సంగతి ఎవరికి తెలియదు అనుకుంటున్నావు? సిగ్గుండాలా అవంతి? సిగ్గుండాలి మాట్లాడడానికి, సిగ్గుండాలి. చెప్పు. వైసీపీ విధానాలు మాకు నచ్చలేదని దానికి అర్హుడు కాదు. ఎప్పుడు గుర్తుకొచ్చింది నీకు? రేపు కలెక్టర్ ఆఫీస్ దగ్గర వినతి పత్రం ఇవ్వాలన్న రోజు ఈ రోజు మీ ఇంట్లో మీరు సమావేశం ఏర్పాటు చేసి మీ ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడుతున్నారు. ఏ పార్టీ ఓడిపోయిన తర్వాత నిజంగా మీరు నిజమైన నాయకులు అయి ఉంటే చెప్పాలి కదా, పార్టీకి ఇలా జరిగింది నష్టం అని చెప్పేసి పార్టీ అధ్యక్షుల వారికి మీరు లెటర్ రాయాలి కదా. అవన్నీ మీకు ఎప్పుడు గుర్తురావు. ఇంట్లో పనిచేసే పని మనుషులకి గౌరవం తెలియదు, వ్యక్తిగత సిబ్బందికి గౌరవం తెలియదు, ఇంటికి వచ్చిన కార్యకర్తలు పలకరించడం తెలియదు. ఇప్పటికి కూడా మీరు గేటు దగ్గరికి వెళితే మీరు పాయింట్ పైకి ఎత్తితే పనోడు పరిగెట్టుకుంటూ వచ్చేసి మీ కాళ్ళు కడిగి తూర్చి మిమ్మల్ని తీసుకెళ్ళాలి. అది మీ పద్ధతి, మీ సాంప్రదాయం, ప్రజలకు మీ పట్ల ఉన్నటువంటి అవగాహన, మీ ఆలోచన విధానం. తప్పు లేదు. సింహాచలం దేవస్థానాన్ని మీ సొంత ఆస్థానంలో వాడుకున్నావు. గుళ్ళోకి వెళితే పూజల దగ్గర చిరాకే, చివరికి సన్నయ్య వాయించిన వాడి దగ్గర కూడా చిరాకే. ఏంటయ్యా నువ్వు? కటౌట్ నిన్ను, కంటెంట్ నిన్ను, క్వాలిటీ నిన్ను, క్యాష్ ఫుల్. జీవితాంతం డబ్బు బలంతోనే గెలుస్తాను అనుకుంటున్నావు అవంతి గారు. నీ పర్మిషన్ ఏం తీసుకున్నావో, ఏ ఏ పార్టీని అడ్డు పెట్టుకొని వాళ్ళని సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నావో ప్రజలకు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. తెలుస్తుంది భవిష్యత్తులో. ఏలూరు నుండి వచ్చినప్పుడు మీరు ఏం తీసుకొచ్చారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీకు చేసిన అన్యాయం ఏంటి? మా అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి.